శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. శుభాన్ని కలిగించే స్వప్నములు. రాత్రిపూట నిద్రిస్తూ ఉంటారు. నిద్రించే సమయంలో వేకువ జామున కానీ అర్ధరాత్రి కానీ కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు నిజం అవుతాయా లేదా అని చాలామందికి సందేహాలు ఉంటాయి. కానీ కలలు మనకు జరగబోయే వాటిని సూచాయనగా తెలుపుతాయని పెద్దలు అంటారు భవిష్యత్తుని. శుభాశుభ స్వప్నములు. శుభ స్వప్నములు: సూర్యోదయము, పూర్ణచంద్రుడు కలలో కనిపించినచో ధనలాభము కలుగును. క్షేత్ర దర్శనము, దేవాలయాలకు వెళ్ళినట్లు కలవచ్చిన శుభములు కలుగును. గురువులు, పుణ్యపురుషులను పూజించినట్లు కలవచ్చిన ఎడల సుఖము, సంపద కలుగును. నీటి మీద తిరిగి వచ్చినట్లు కలలు కంటూ ఉంటారు. నీటి మీద తిరిగి వచ్చినట్లు కలలు కన్నా శుభము కలుగుతుంది. పూల తోటలో తిరిగినట్లు వచ్చిన స్త్రీ వలన లాభము. పచ్చని పైరును గాంచిన ధనలాభము కలుగుతుంది. మలము దేహమునకు పూసుకున్నట్లు కల వచ్చిన అది అసహ్యమని భావిస్తూ భయపడతారు. కానీ అది లాభమే. ఏనుగు మీద ప్రయాణము చేసినట్లు వచ్చిన అతి త్వరలో ధనలాభము కలుగుతుంది. వేశ్య కానీ వివాహము జరుగుట కానీ చూసిన వారితో మాట్లాడినట్లు వచ్చిన శుభము ప్రాప్తిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. అన్నము, ఆవు, గుర్రము, ఏనుగు కనిపించిన పుత్రలాభము కలుగుతుంది. శుభాలు జరుగుతాయి. శత్రువులను జయించినట్లు కనిపించిన విజయము కలుగుతుంది. రక్తము, కళ్ళు తాగినట్లు తెల్లని వస్త్రములు ధరించిన, పూలు కనిపించిన విద్యాప్రాప్తి కలుగుతుంది. ధనలాభము కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం. ఈ వీడియో చూసి మీకు ఎలాంటి కలలు వస్తున్నాయో ఆలోచించుకోండి. వేటి వలన ఏ లాభాలు కలుగుతున్నాయో వీడియో పెట్టాను. కలలు వచ్చాయని భయంకరమైన కలలు వచ్చినప్పుడు భయపడవద్దు. శివుని స్మరించుకొని శివదర్శనం చేసుకుని రండి, అంతా శుభం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.